ఈరోజు మనము ఇంకొక ఒక దివ్య ఔషధం కోసం మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. మీరందరూ కూడా నీళ్ళు తాగుతున్నారని చెప్పి నేను అనుకుంటున్నా. కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు ఇవన్నీ కూడా మీరు తాగుతున్నారని నేను అనుకుంటున్నా. చాలా మంచి హెల్త్ బెనిఫిట్ అది. మనము ప్రకృతి నుంచి వచ్చినాము, ఈ భూమి మట్టి లోపల నుండి వచ్చినాము. ఏ భూమి మట్టి ఎట్లయితే ఉంటుందో మనుషులు అట్లు ఉంటారు. చైనా ప్రాంతానికి వెళ్తే అక్కడ మట్టి కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది, అక్కడ ఉన్న మనుషులు ఎల్లో కలర్లో ఉంటారు. ఆఫ్రికా ప్రాంతానికి పోతే నల్ల మట్టి ఉంటుంది, అక్కడ నల్లగా ఉంటారు. అమెరికాకి పోతే ఎర్ర మట్టి ఎక్కువ ఉంటుంది, అక్కడ మనుషులందరూ ఎర్రగా ఉంటారు. మనం మట్టి లోపల నుంచి వచ్చినాం. మట్టిలో ఎలాంటి తత్వం ఉందో మన లోపల కూడా అదే తత్వం ఉంది. అయితే ఈ మట్టిలో దొరికే ఫుడ్ మనం ఎప్పుడైతే తీసుకుంటామో అదే మన బాడీకి అడాప్ట్ చేస్తుంది. చాలా ఇంపార్టెంట్. మట్టి లోపలికి వెళ్ళి వచ్చే ఫుడ్లలో ఒకటి వాటర్ మట్టి లోపల నుండి వస్తుంది. కొబ్బరికాయలు మట్టి లోపల నుండి వస్తుంది. నిమ్మకాయలు మట్టి లోపల నుండి వస్తుంది. ఈరోజు మనము బార్లీ గింజల గురించి చూద్దాం. సేమ్ మన జొన్న రొట్టెలు, జొన్న జొన్నలు ఉండేటట్టే ఉంటుంది అది బార్లీ గింజలు. అది కూడా చాలా శ్రేష్టమైన ఫుడ్. ఈ బార్లీ గింజలు ఏం చేస్తాయి అంటే ఫస్ట్ బాగా దేని మీద పనిచేస్తుంది అంటే షుగర్ని బాగా కంట్రోల్ చేస్తుంది. లాస్ట్లో చెప్తాను బార్లీ గింజలు ఎట్లా వాడాలి అని చెప్పి. అది ఎందుకు షుగర్ని కంట్రోల్ చేస్తుంది బ్రదర్ అంటే దాంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఒక మనిషికి షుగర్ పెరగటానికి కారణం ఏంటంటే తిన్న ఫుడ్ వెంటనే అది అరిగిపోయి బ్లడ్లో పోయి షుగర్ని పెంచేస్తుంది. ప్రతి వ్యక్తికి షుగర్ ఉంటుంది. షుగర్ పేషెంట్కి ఏంది అని అంటే అది తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట, తొందరగా తొందరగా రియాక్ట్ అవుతుంది. హల్లెలూయా. అయితే ఈ పీచు పదార్థం బార్లీ నీళ్ళని తాగటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది, స్టామినా వస్తుంది, గ్లూకోజ్ లెవెల్ని తగ్గిస్తుంది. దాని తర్వాత ఏం చేస్తుంది అని అంటే ఈవెన్ దో బ్లడ్ ప్రెషర్ బీపీని కూడా తగ్గిస్తుంది. బీపీ చాలా వరకు కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్ కూడా చేస్తుంది. తర్వాత శరీరంలో ఉన్న ఏదైతే స్కిన్ ఉందో ఆ స్కిన్ ఎలాస్టిసి ఎలాస్టిసిటీని పెంచుతుంది. అంటే ఏజ్ వల్ల ఏమైతుందంటే శరీరము సాగిపోతుంది.
ఆ సాగిపోవటం అనేది తగ్గిపోతుంది. గాల్ బ్లాడర్ అని చెప్పి లివర్ దగ్గర ఉంటుంది. నిద్రపోకపోతే ఆ గాల్ బ్లాడర్ లోపల ఉన్న జ్యూసు గడ్డగట్టి రాళ్ళుగా మారుతుంది. అది రాళ్ళుగా మారితే ఏం చేయలేము, ఆపరేషన్ చేసి తీయాలి. ఆపరేషన్కి లక్ష యాభైలో రెండు లక్షలు తీసుకుంటారు. ఈ బార్లీ నీళ్ళు తాగితే ఆ గడ్డగట్టిన రాళ్ళు అవి మళ్ళా మళ్ళీ జ్యూస్గా మారుతుంది. దాని తర్వాత అసలు గడ్డగట్టే ఛాన్సే ఉండకుండా ఈ బార్లీ నీళ్ళు కాపాడుతుంది. హల్లెలూయా. నెక్స్ట్ ఏంటంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మన ఇంట్లో జ్వరం వచ్చినప్పుడు ఈ బార్లీ నీళ్ళు తాగిపియాలి. జ్వరం వచ్చిందని చెప్పి వెంటనే డోలో ఫిఫ్టీ ట్యాబ్లెట్ దాని దగ్గర పోకూడదు. అదే మనం చేస్తున్న తప్పు. అదే రోగంగా మారుతుంది. జ్వరం అనేది రోగం కాదు. సర్ది అనేది, జలుబు అనేది, దగ్గు అనేది రోగం కాదు. మనం ఇట్లా ఇది ఈ చిన్న చిన్న విషయాల్లో ట్యాబ్లెట్లు వాడటం వల్ల పెద్ద పెద్ద రోగాలు వస్తున్నాయి. ఆస్తమా, టీబీ, ఈ థైరాయిడ్, ఈ షుగరు, ఇవన్నీ రావటానికి కారణం ఏంటంటే ఈ ట్యాబ్లెట్లు, యాంటీబయాటిక్స్ వాడటం వల్ల. ఇదే పెద్ద రిస్క్ అన్నమాట మనకి. వాళ్ళకి డబ్బులు వస్తాయి మెడికల్ షాప్ వానికి, మనం ఆగమైపోతాం. ఇట్లాంటి జలుబు, జ్వరం ఇట్లాంటివి ఏదైనా వచ్చినప్పుడు ఈ బార్లీ గింజలు, నిమ్మకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, దీని మీదనే మనం ఒక రోజు రెండు రోజులు మనం మనం పథ్యం చేసి మనం రెస్ట్ తీసుకుంటే నార్మల్ పొజిషన్కి వస్తాం. జ్వరం వచ్చినప్పుడు పని చేయొద్దు, రెస్ట్ తీసుకోవాలి అంతే. కడుపు కాల్చుకోవాలి, ఆటోమేటిక్ తగ్గిపోతుంది, మంచిగా అయిపోతాం. హల్లెలూయా. తర్వాత ఎముకల డ్యామేజ్ని తగ్గిస్తుంది అనమాట. కీళ్ళ నొప్పులు, నేను మొన్న ఒక వీడియో పెట్టినాను, థమ్స్అప్ తాగటం వల్ల కీళ్ళ నొప్పులు వస్తున్నాయి అని ఆయన లైవ్లో చూపించాడు. బాగా తుప్పు పట్టిన ఒక మెషిన్ ఉంటే జస్ట్ దాని మీద థమ్స్అప్ వేసి ఇట్లా అనగానే అన్ని ఆ స్క్రూస్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతున్నాయి. నిజం, అది వాస్తవం. ఆ కెమికల్ అట్లా ఉంటుంది. ఇనుము తుప్పు పట్టిందే ఆ స్క్రూ ఈజీగా లూజ్ అయిపోతుందంటే మన బాడీలో పోయిన తర్వాత ఎముకలలో కీళ్ళల్లో ఎందుకు లూజ్ అవ్వదు? మనం డబ్బులు పెట్టుకొని అది అక్కడ ప్రాబ్లం తెచ్చుకుంటాం. కూల్ డ్రింక్స్ వల్ల అంత ఘోరమైన నష్టం. ఈ బార్లీ గింజలు ఏం చేస్తుంది అంటే ఎముకకు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ తీసేస్తుంది. దాని తర్వాత పెద్ద పేగును ఆరోగ్యంగా మారుస్తుంది. పెద్ద పేగు అన్నది మన బాడీలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మనకు రెండు ఉంటాయి పేగులు, ఒకటి చిన్న పేగు, ఇంకోటి పెద్ద పేగు. ఈ పెద్ద పేగు మనకంటే కూడా హైట్గా ఉంటుంది, సిక్స్ ఫీట్ ఉంటుంది ప్రతి వ్యక్తికి. నీ మీ హైట్ ఫైవ్ ఫైవ్ ఫీట్ అనుకో, నీకంటే హైట్ ఉంటుంది నీ పెద్ద అంత సిక్స్ ఫీట్ పెద్ద పేగు మన కడుపులో దేవుడు పెట్టిండు. అది ఆరోగ్యంగా ఉండాలి అంటే అప్పుడప్పుడు బార్లీ నీళ్ళు తాగాలి.
హల్లెలూయా. తర్వాత హార్ట్కి చాలా మంచిది. రక్తం మందం కాకుండా పల్చగా చేస్తూ ఉంటుంది. క్యాన్సర్ రాకుండా బార్లీ గింజలు ఏం చేస్తుంది అంటే కాపాడుతుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బార్లీ నీళ్ళు ఏం చేస్తుంది అంటే హెయిర్ హెల్త్ పెంచుతుంది అనమాట. ఆరోగ్యకరమైన జుట్టును మనకిస్తుంది. కుదుళ్ళకి జుట్టు బాగా రావటం మనం గమనిస్తాం. హల్లెలూయా. తర్వాత బాడీలో ఉన్న విష పదార్థాలన్నీ కూడా బయటికి డిటాక్సిఫై చేస్తుంది. హల్లెలూయా. తర్వాత బాడీని మొత్తం కూడా క్లెన్స్ మొత్తం చేస్తుంది. ఎవరికైనా దెబ్బ తాకినప్పుడు ఈ బార్లీ నీళ్ళు తాగిపిస్తూ ఉంటే ఆ దెబ్బ తొందరగా ఎండిపోతుంది. ఆ బార్లీ నీళ్ళలో అలాంటి ప్రాపర్టీస్ ఉన్నాయి. హల్లెలూయా. ఆస్తమా వాళ్ళకి బార్లీ నీళ్ళు ఒక అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. జాండీస్ వచ్చిన వాళ్ళు, మలేరియా వచ్చిన వాళ్ళు మలేరియా వచ్చిన వాళ్ళు ఈ బార్లీ నీళ్ళు తాగితే యూరిన్ ద్వారా ఆ ఆ మలేరియా మొత్తం తగ్గిపోతుంది. జాండీస్ ఉన్న వాళ్ళు జాండీస్ ఈ వాటర్ తాగుతూ ఉంటే యూరిన్ ద్వారా, చెమట ద్వారా ఆ జాండీస్ అంతా కూడా వెళ్ళిపోతుంది. చాలా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఏజ్ రిలేటెడ్ వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిస్తుంది ఈ బార్లీ నీళ్ళు. హల్లెలూయా. తర్వాత బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. బ్లడ్లో ఎప్పుడైతే కొలెస్ట్రాల్ తగ్గుతుందో హార్ట్ మీద పెద్ద ఎఫెక్ట్ పడదు. మనం తినే ఫుడ్ బ్లడ్లో కలిసి ఆ బ్లడ్లో కొవ్వు పెరుగుతుంది. ఆ కొవ్వు పెరగటం వల్ల అది రక్తము గుండె దగ్గరికి వెళ్ళినప్పుడు గుండెకి అంటుకొని హార్ట్ అటాక్ అనేది వస్తుంది. అది తగ్గించేస్తుంది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళారా, మనం ఇట్లా బార్లీ నీళ్ళు ఎప్పుడు కూడా తెచ్చుకొని పెట్టుకుని ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే మార్వాడి షాప్లో దొరుకుతుంది. బార్లీ గింజలు అంటే ఇస్తారు. మనం అప్పుడప్పుడు దాన్ని కొంచెం కడిగేసి కొద్దిసేపు వాటర్లో నానబెట్టి ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ వేసి దాన్ని ఉడకబెట్టాలి. యూట్యూబ్లో కొడితే కూడా వస్తుంది ఎలా చేసుకోవాలి. ఆ ఉడకబెట్టిన దాన్ని వడగట్టుకొని తాగితే సరిపోతుంది. ఇక అప్పుడప్పుడు తాగాలి ఇట్లాంటివి. అట్లా తాగి మనము మన పిల్లల్ని కాపాడుకుందాం. పిల్లలు కూల్ డ్రింక్స్ అడిగారు అనుకోండి, ఇది ఇవ్వండి, వాళ్ళ హెల్త్ మంచిగా అవుతుంది, బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే రిపేర్ అయిపోతుంది. Right, thank you.